Hello hi friends welcome to our channel నేను మీ కేఎంఆర్ సో ఫ్రెండ్స్ ఇవాళ అయితే ఒక మంచి ఆ, అద్భుతమైన డిటిసిపి ఓల్డ్ డిటిసిపి లేఅవుట్ షాద్ నగర్ దగ్గర మెయిన్ బెంగళూరు హైవేకి మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా మెయిన్ బెంగళూరు హైవేకి షాద్ నగర్కు అతి దగ్గరలో ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట ఎయిర్పోర్టు ఇక్కడైతే జబర్దస్త్ షాద్ నగర్లో రో రీజనల్ రింగ్ రోడ్డుకి లోపల ఒక మంచి వెంచర్ అయితే వచ్చేసింది దాన్ని చూడడానికైతే మీకు మనం లోపలికి వెళ్తున్నాం అందులో మనకు కొన్ని ఒకటి రెండు మంచి ప్లాట్లు అయితే వచ్చాయి అవి అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే అనమాట ఆ వెంచర్ వచ్చేసి మనం లోపల అయితే అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా ఇదే వెంచర్ అనమాట సో ఇది మొత్తం వెంచర్ అనమాట సో దీని లోపలికి వెళ్ళి మనం ప్లాట్ అయితే చూసేద్దాం సో ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం లోపలికి వెళ్ళి మన ప్లాట్ అయితే చూసుకుందాం friends come on hello hi friends welcome to our channel నేను మీ కేఎంఆర్ సో ఫ్రెండ్స్ ఇవాళ అయితే మీకు ఒక మంచి ఆ, నార్త్ ఫేసింగ్ ప్లాటు నూట యాభై గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాము.